నేను ముగ్గేసేటప్పుడు మాత్రం ఎందుకయ్యా అడ్డొచ్చి చెరిపేస్తున్నావు?
ముగ్గును వేయొచ్చు, చెరిపేయొచ్చు, కానీ మొగ్గలమే చేయకూడదు.
అరే బ్యాటరీ లైట్ ఇదెందుకు?
ఓ గ్రీన్ బి
క్లాస్మేట్ స్వామి వస్తా అన్నాడు, ఇంకా రాలేదు.
ఆచక్ పచక్
అజయ్ పజక్ మజక్
మరేంటి స్వామి ఈ రెండు ఐటమ్స్ తోనే బతికొస్తున్నారు? కొత్తగా ఏదైనా చేసి చావండి స్వామి.
కొత్తగానా
ఏదో ఒకటి అనండి, డౌట్ వచ్చేస్తుంది.
స్మోకాయ నమః, పొగాయ నమః. దుష్ట శక్తి ఎక్కడుందో ఆ దిక్కును చూపించు.
వైపు ఆపాడే. ఈ పదిహేనేళ్లలో బాగానే డెవలప్ అయ్యాడు.
ఇటు ఇటు పైకి. అచక్ మోచక్
అజయ్ మోచక్.
ఇదిగో.
నాకు కారిపోతోంది. నువ్వు ముందు వెళ్ళు, నేను వెనకాలే వస్తా.
ఎందుకు? ఓ అద్భుతమైన దేవతుందే.
ఇంకా ఏ సౌండ్ రాలేదేంటి? ఈ పాటికి అరిచి కేకలు పెట్టుండాలే. ఎక్కడ చేపెట్టాడు?
అయ్యో, ఏమైంది? ఎందుకు ఇలా పరిగెత్తుకొస్తున్నారు?
వెనకాలే వస్తాడు చూడండి.
ఏ ఏ
పడేయకుండా పడేయకుండా మెల్లగా జాగ్రత్తగా ఒక్క ఎముక కూడా రాలిపోకుండా తీసుకెళ్ళండి అమ్మా.
నిన్ను వదలను రా.
ఓనర్, ఆయన ఈ పరిస్థితికి కారణం ఎవరు?
అమ్మా, ఏం లేదమ్మా, ఏం లేదమ్మా. ఏమైతుందంటే స్వామీజీ కూడా వెళ్ళిన వాళ్ళు వయసులో ఉన్న పిల్లలు, పైనేమో కటిక చీకటి. ఆయన ఇదే ఛాన్స్ అనుకుని పిల్లి ఎలుక మీద పడ్డట్టు మ్యావని పడుంటాడు. ఏ కీలు కాకీలు రాలిపోయింది అంతే. ఈయనెందుకు ఒక టైప్ గా చూస్తున్నాడు?
ఏంటి
పిల్లి కథలు బాగా చెప్తున్నావు. పైన ఏం జరిగింది?
అది ఏం లేదు బాబు, నువ్వు మూట కట్టి తీసుకొచ్చావు, వాళ్ళు మూట విప్పి ఎముక లెక్క పెట్టి తీసుకెళ్తున్నారు అంతే.
చెప్పండి,
నడుము విరిగిపోయింది.
ఏమైంది వీళ్ళకి?
నాన్న అక్కడ ఏదో
పెద్ద నీడను చూసావు.
ఆ నీడ ఏదో తమిళ్లో మాట్లాడింది.
అరే ఇదేదో ముందే చెప్పొచ్చు కదయా. అమ్మా ఇప్పటికైనా అర్థమైందా? ఒకరి నీడని ఒకరు చూసి భయపడ్డారంతే. ఏంటి
అలాంటిదేం అయ్యుండదు. వీళ్ళు పరమ పిరికోళ్ళు. ఒకరికి బల్లంటే భయం, ఇంకొకరికి బొద్దింకంటే భయం.
ఓ అదొకటి ఉందా?
ఓనర్ సార్, మీరు వెళ్ళి చూసిరండి.
అది ఓనరు మీరు వెళ్ళండా. ఏమా ఓనర్కి వేరే పని పాట లేదనుకున్నావా? ఇవన్నీ వెళ్ళి చూస్తాడా ఓనరు?
సరే వద్దు, నేను వెళ్ళి చూసిస్తాను.
అమ్మా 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 వద్దమ్మా, గొళ్ళెం పడుతుందమ్మా.
నువ్వు ఊరుకోమా. ఎవరది?
ఏమైందమ్మా ఇంత రాత్రి అప్పుడు అందరూ ఇక్కడ ఏం చేస్తున్నారు?
మేడ మీద ఎవరో పాడినట్టు వినిపించింది. ఏంటో చూడ్డానికి వెళ్ళిన వీళ్ళిద్దరూ ఏదో నీడను చూసి భయపడ్డారు. నేను చూస్తానని వెళ్ళిన గాయత్రి ఇంకా రాలేదు. నాకేం అర్థం కావడం లేదు, చాలా భయంగా ఉంది.
తన నీడను చూసే వీళ్ళిద్దరూ భయపడ్డారు.
తనని చూసి భయపడ్డారా?
ఇంత రాత్రప్పుడు మేడ మీద నీకేం పని?
మా అమ్మా నేను చెప్తానమ్మా. తనకి ఇక్కడ పనిచేయడం కంటే ఈ అంతఃపురం మొత్తాన్ని చూడాలన్నదే కోరికని తను నాకు చాలాసార్లు చెప్పింది. మీరందరూ నిద్రపోయారనుకుని మేడ మీదకి వెళ్ళింది. పాపం దొరికిపోయింది.
చూసారమ్మా, నేను చెప్పానా? అదేనమ్మా, ఆ పిల్ల మేడ మీదకి వెళ్ళి జాలీగా ఒక పాట పాడింది. ఇప్పుడు చెప్తున్నానమ్మా, ఇంట్లో భయపడేలా ఏమీ లేదు. ఇది దైవకళ ఉట్టిపడే ఇల్లు. అందుకని ఉదయాన్నే మూడు దిక్కులకి కలిపి పత్రాలు రిజిస్ట్రేషన్ చేద్దాం, దక్షిణాన్ని వదిలేద్దాం.
ఒక్కటిచ్చానంటే ఎప్పుడు ఏం మాట్లాడాలో తెలియదు. వీపీ మా, మీరు వెళ్ళి పడుకోండమ్మా, ఏదైనా సరే రేపు మాట్లాడుకుందాం.
వీపీనా?
వీపీ అన్నాడు, వెర్రి పుష్పం అని షార్ట్గా అన్నాడేమో.
రంగనాయకి, కాంట్రాక్టర్స్ అందరితోనూ మాట్లాడాను. ఆ ఇద్దరు చనిపోయిన విషయం తెలిసి మన గుడిని శుభ్రం చేయడానికి ఎవరూ రావట్లేదు.
ఏం అర్థం కావడం లేదన్నయ్య. ఇప్పుడేం చేయాలో తెలియడం లేదు. ఉన్న చోట సమస్య, గుళ్ళోనూ సమస్య అంటే ఆ పూజ ఎలా జరిపించడం మరి?
ఇలా చూడండమ్మా, ఆ పూజారి చెప్పిన దాన్ని బట్టి మీ ఎవ్వరికీ చెప్పకుండా నేను ఒంటరిగా అక్కడికి వెళ్ళి చూశాను. అందులో నాచు, బురద, మొక్కలు ఏమీ లేవు. నీళ్లలో పడిపోవడానికి ముందే వాడికి హార్ట్అటాక్ వచ్చింది. అలాంటప్పుడు వాడు ఒంట్లో నీళ్ళు ఎలా ఉంటాయి చెప్పండి? కరెంటు షాక్తో చనిపోయిన వాడు వైరు ఇనుముకు తగలడం కూడా చూసుకోకుండా స్విచ్ ఆన్ చేశాడు. షాక్ కొట్టి చనిపోయాడు. ఈ రెండు మరణాలు నన్ను అడిగితే విపత్తనే అంటాను.
పూజారి గారు అలా అంటున్నారు, ఏనేమో ఇలా అంటున్నారు. ఏది నమ్మాలో ఏం అర్థం కావట్లేదే.